చోరీకి గురైన 77 లక్షల 18 వేల రూపాయల విలువైన 454 సెల్ ఫోన్లను కాకినాడ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వాటిని జిల్లా పోలీస్ కార్యాలయంలో బాధితులకు ఎస్పీ బిందు మాధవ్ అందజేశారు. ఇప్పటి వరకు 9 విడతల్లో 2551 ఫోన్లను బాధితులకు అందజేసినట్లు ఎస్పీ తెలిపారు. వేసవి సెలవుల్లో సొంతూళ్లకు, విహారయాత్రలకు వెళ్లేవారు స్థానిక పోలీస్ స్టేషన్లో సమాచారమిస్తే తగు జాగ్రత్తలు తీసుకుని చోరీలు జరగకుండా అడ్డుకుంటామని ఎస్పీ చెప్పారు.
పబ్లిక్ అందరికీ we want to give a message from Kakinada district police. ఇప్పుడు సమ్మర్ వెకేషన్ వస్తుంది, స్కూల్స్కి కాలేజెస్కి సెలవులు వస్తాయి. ఇల్లు వదిలి ఎవరైనా ఊళ్ళు వెళ్తారు, ఎక్కడికైనా ట్రిప్కి వెళ్ళొచ్చు, టెంపుల్కి కానీ అట్లాంటి రిలీజియస్ పిలిగ్రిమేజ్కి కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇల్లు లాక్ చేసుకొని వెళ్ళేటప్పుడు locked house monitoring system facility use చేసుకోవాలి. అట్లనే లోకల్ పోలీస్ స్టేషన్లో కనుక ఇంటిమేట్ చేస్తే మేము అన్ని ప్రికాషన్స్ తీసుకొని అక్కడ వాళ్ళ ఇంట్లో ఏ విధమైన హౌస్ బ్రేకింగ్ కానీ ఇట్లాంటి అఫెన్సెస్ జరగకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. సో దయచేసి this is an appeal from Kakinada district police. ఎవరైనా ఎక్కువ రోజులు ఊళ్ళు వెళ్తుంటే కనుక please make use of locked house monitoring system facility and nearest police స్టేషన్కి తప్పకుండా తెలియజేయండి.